గతములో జరిగిన విధానం కాకుండా ఈసారి గౌరవ అధ్యక్షులు వారు ప్రభుత్వానికి ఎంత సమయం కేటాయిస్తున్నారో పార్టీ మీద కూడా అంత సమయం కేటాయించాలని చెప్పి స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటుగా ఏదైతే అనూహ్యమైనటువంటి విజయాన్ని ఇచ్చారో, దేశ చరిత్రలో ఎప్పుడూ ఎవరికి రానటువంటి విజయాన్ని చేకూర్చినటువంటి ప్రజలకి, ఏదైతే ఎన్డీఏ పార్టీలకి, దీంతో పాటుగా అందరినీ కలిపి ఈ విజయాన్ని చేకూర్చినటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి politburo అభినందిస్తూ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. దీంతో పాటుగా చాలామంది అధికారంలోకి వచ్చాం, మాకు కూడా నామినేటెడ్ పోస్ట్ కావాలని చెప్పి చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. చాలా సమస్యలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అయితే గత 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించారు. ఏ శాఖ చూసినా ఎక్కడికి వెళ్ళినా సరే మొత్తం డిఫండ్ చేశారు. మళ్ళీ వ్యవస్థల్ని గాడిలో పెట్టడం, ఏదైతే కార్యకర్తలు నామినేటెడ్ పోస్టుల గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఎన్నికల్లో పనిచేశారో నో రికమెండేషన్, పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలానా వాళ్ళు చెప్తే పదవులు వస్తాయనేది లేదు. చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎన్నికల్లో అందరూ చెప్పిన మాటలు విన్నారు. ఆయన ఓన్గా రిపోర్ట్లన్నీ తెప్పించుకొని అన్ని వర్గాలకి సముచితమైనటువంటి స్థానం ఇచ్చి ఎన్నికల్లో ఎవరైతే విజయం సాధిస్తారని చెప్పి నమ్మకం వచ్చిందో వాళ్ళందరికీ ఎమ్మెల్యేలుగా టిక్కెట్లు ఇచ్చి గెలిపించుకున్నారు. నామినేటెడ్ పోస్టులు కూడా అందరూ చెప్పినవి వింటారు. మొన్న ఎన్నికల్లో వారి పార్టీకి ఏ విధంగా పనిచేశారు, వారి వల్ల పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయి, అన్ని విషయాలు కూలంకుషంగా తెలుసుకొని వీలైనంత తొందరగా నామినేటెడ్ పోస్టులు కూడా భర్తీ చేస్తాం. మొదటి లిస్టు అతి త్వరలో వస్తుంది. ఆ లిస్టు వచ్చిన తర్వాతే అందరూ శబాస్ అనుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు సెలక్షన్ సూపర్, కష్టపడిన వాళ్ళకు వచ్చింది, 5 సంవత్సరాలు ఇబ్బంది పడిన వాళ్ళకు వచ్చింది, ఎన్నికల్లో సహకరించిన వాళ్ళకు వచ్చిందని ఇటు ప్రజలు మెచ్చుకోవాలి, పార్టీ నాయకులు మెచ్చుకోవాలి, ప్రతి ఒక్కరూ మెచ్చుకునే విధంగా సెలెక్ట్ చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. దీనన్నింటికీ మించి ఒక ప్రధానమైనటువంటి నిర్ణయం తీసుకున్నాం. ఏదైతే ప్రభుత్వంలో పాలసీలు తీసుకుంటాము, ఏదైతే ప్రభుత్వంలో పాలసీలు అమలు చేస్తామో ఆ పాలసీ యొక్క డ్రాఫ్ట్ నోట్ని పార్టీలో politburo చర్చిస్తాం, పార్టీలో చర్చిస్తాం, జిల్లా స్థాయిలో చర్చించి పార్టీ అభిప్రాయాలను కూడా తీసుకొని దాన్ని కూడా జోడించి మంచి చెడులుంటే పెట్టి ఒక మంచి పాలసీల్ని ఈ రాష్ట్రంలో అమలు చేయాలని చెప్పి ఈరోజు politburo నిర్ణయం చేశామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, చాలా ఉత్సాహంగా ఉన్నారు, చాలా ఆశతో ఉన్నారు, అన్ని పనులు ఒకేసారి అయిపోవాలని గాబరతో ఉన్నారు. అందరికీ తెలుగుదేశం పక్షాన కార్యకర్తలకి, ప్రజలకి ఈ సందర్భంగా కోరుతున్నాను, సమయం పాటించాలి, కొంత సమయం ఇవ్వాలి. ఇప్పటికే పార్టీ అన్ని విధాల ఎవరైతే కష్టపడ్డారో అందరికీ న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, కూటమిలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ కూడా రేషియో ఏమన్నా
కంపల్సరిగా రేషియోలు ఉండవు, అది రాంగ్.
సార్?
మీరు రేషియోలు అనేవి పదవుల్లో అది ఉండవు. కష్టపడిన వాళ్ళకి, ఆ పార్టీలో కష్టపడిన వాళ్ళకి, కూటమిలో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి గౌరవించాలని చెప్పి నిర్ణయం చేశాం తప్ప ఈ పెర్సెంటేజ్లు అనేవి రాంగ్ న్యూస్, అది జరగదు.
సార్, అంటే పార్టీ బలోపేతానికి సంబంధించి సభ్యత్వ నమోదు గురించి
100% ఒక డెసిషన్ తీసుకున్నాం. పార్టీ సభ్యత్వాన్ని మంచి తీసుకొని త్వరలోనే సభ్యత్వాన్ని ప్రారంభిస్తాం. గత పార్టీ సభ్యత్వం ఏ విధంగా వాట్సాప్లో చేశామో మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో మళ్ళీ అదే విధానంతో వాట్సాప్లో ఎక్కడ వాళ్ళు అక్కడ స్వచ్ఛందంగా సభ్యుడిగా చేర్చే అవకాశం ఇస్తున్నాం. ఆ రోజే వాడికి డ్రాఫ్ట్ ఐడెంటిటీ కార్డు కూడా వెళ్తుంది. ఈసారి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నటువంటి సభ్యుడికి ఒక మంచి అవకాశం అధ్యక్షులు వారు కల్పించారు. ఎవరైనా సరే సభ్యత్వం ఉండి యాక్సిడెంట్లో చనిపోతే మొన్నటి వరకు 2 లక్షలు ఇన్సూరెన్స్ ఇచ్చాం, దాన్ని 5 లక్షల రూపాయలు ఇప్పించాలని ఒక ఆలోచన చేశాం, దాన్ని కూడా అమలు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
Okay sir.
P4 కూడా చర్చించాం, ఇంకా చాలా వరకు చర్చ జరగాలి. ఎవరైతే దాతలు ఉన్నారో తర్వాత ఇంకొక ఆలోచన కూడా అధ్యక్షులు వారు చేశారు, దాని మీద కూడా డిస్కస్ చేస్తాం. ఆ రోజు జన్మభూమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆ రోజు ఇదే పరిస్థితుల్లో ఉండేటప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కాన్సెప్ట్తో దేశాలు విదేశాల్లో ఈ రాష్ట్రంలో పుట్టి ఈ రాష్ట్రంలో పెరిగి ఈ రాష్ట్రంలో నిర్ణయాల వల్ల బాగా ధనవంతులైనటువంటి వాళ్ళందరికీ పిలుపునిచ్చి రండి, మీ గ్రామాల్లో మీరు కొంతవరకు సహాయం చేయండి, కొన్ని కార్యక్రమాలు చేయండి అని ఆ రోజు జన్మభూమిలో ఒక మంచి కాల్ ఇచ్చి కార్యక్రమాలు చేశారు. మళ్ళీ జన్మభూమి 2 మళ్ళీ అమలు చేయాలని ఒక ఆలోచన అధ్యక్షుల వారు వచ్చింది. అది కూడా డీటెయిల్గా డిస్కస్ చేసి ముందుకెళ్తాం. Okay, thank you.